రాజంపేట రైల్వే కోడూరు ఓబులార్పల్లి నందలూరు మండలాల పరిధిలో ట్రాన్స్ఫార్మర్ వైర్లు దొంగతనాలకు పాల్పడిన వారిని అరెస్ట్ చేసినట్లు మన్నూర్ సిఐ ఎస్ఎం అలీ తెలిపారు బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ రాజంపేట మండలం బ్రాహ్మణపల్లి సమీపంలో ఈ వ్యక్తులు బుధవారం అనుమానాస్పదంగా సంచరిస్తుండటంతో అదుపులోకి తీసుకుని విచారించగా చోరీలకు పాల్పడినట్లు తెలిసిందన్నారు వారి నుంచి రెండు వందల కేజీల రాగితీగా ఇరవై ఐదు వేలు విలువగా విలువ చేసే సీసీ కెమెరాలను స్వాధీనం చేసుకున్నట్లు సిఐ తెలిపారు ఈరోజు మన్నూరు పోలీస్ స్టేషన్ లో గత దాదాపు ఒక ఆరేడు నెలల నుంచి ఈ ట్రాన్స్ఫార్మ్ వైరు దొంగతనానికి జరుగుతున్నాయని చెప్పేసి మనకు రాజపేట అలాగే రాజపేట నుంచి నందలూరు రైల్వే కోడూరు గోబులారుపల్లి ఈ ప్రాంతాల్లో ట్రాన్స్ఫార్మర్ దొంగతనాలని జరుగుతున్నాయని చెప్పేసి మనకు ఇన్ఫర్మేషన్ ఉంది దాని పరంగా ఈరోజు ఉదయం మాకు రాబడిన సమాచారం మేరకు రాయచోటి రాజపేట రహదారి బ్రాహ్మణపల్లి వద్ద మేము మా సిబ్బంది వెళ్ళి చూడగా అక్కడ కొంతమంది వ్యక్తులు మమ్మల్ని చూసి పారిపోతూ ఉన్నారు వాళ్ళను పట్టుకొని విచారం చేస్తే దాంట్లో పాకం శ్రీనివాసులు భర్తల హరిప్రసాదు అలాగే భూదేవుల శ్రీనివాసులు మనుగోలు గణేష్ కమ్మపాటి వెంకటరమ్మ చెంచు వెంకటేష్ అనేటువంటి వాళ్ళను పట్టుకోవడం జరిగింది అలాగే అంటే వెంకటేష్ అనేటువంటి వాడు మామూలుగా ఈ గుజ్జి వ్యాపారం చేస్తూ ఉంటాడు దీంట్లో ఈ శ్రీనివాసులు అనేటువంటి వాళ్ళు దాదాపు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం అన్నమయ్య డ్యామ్ వచ్చింది కదా వరదలు ఆ వరదలు వచ్చేప్పుడు ట్రాన్స్ఫారం కుటుంబం వస్తే వాళ్ళు ఈ ట్రాన్స్ఫారం కాపర్ తీసుకునేసి అమ్మారు దానికి అప్పటి నుంచి వీళ్ళు ఏదైనా తాగుడికి దానికి బానిసాయి ఈ ట్రాన్స్ఫార్మర్ అన్నీ కొట్టడము అలాగే దాన్ని తీసుకొచ్చి ఈ వెంకటేష్కు వాళ్ళకు అమ్మడము దీంట్లో వీళ్ళు గ్యాంగ్గా ఉండి మన రాజంపేట రైల్వే కోడూరు నందలూరు అలాగే ఓబులార్పల్లి పరిధిలో చేయడం జరిగింది ఈ ట్రాన్స్ఫార్మ్ ఒకదాని చేయడం జరిగింది దీనికి సంబంధించి మేము ఈరోజు మధ్యాహ్నం ఒకటిన్నరకు వారిని ఈ రాయచోటి రాజంపేట ప్రధాన గారి పైన వారిని అరెస్ట్ చేయడం జరిగింది దాదాపు వీళ్ళు మొత్తము వీళ్ళకు వచ్చేసి ఈ ట్రాన్స్ఫారము మన్నూర్ పోలీస్ పరిధిలో ఇరవై రెండు ట్రాన్స్ఫారాలు రాజపేట అర్బన్ పోలీస్ స్టేట్ పరిధిలో రెండు ట్రాన్స్ఫరాలు రైల్వే కోడ్ రూపాయ పోలీస్ స్టేట్ పరిధిలో రెండు ట్రాన్స్ఫరాలు ఓబురాల్పల్లి పోలీస్ స్టేట్ పరిధిలో ఒక ట్రాన్స్ఫారం నందలూరు పోలీస్ స్టేషన్లో ఒక ట్రాన్స్ఫారం కొట్టడం జరిగింది వీరి వద్ద నుంచి సుమారుగా రెండు వేల రెండు వందల కేజీల కాపర్ వైద్యం అంటే వీళ్ళు దాని విలువ రెండు లక్షల ఐదు వేల రూపాయలు అలాగే మీరు చూసింటారు ఈ మధ్యనే రాజంపేట అర్బన్ పోలీస్ స్టేషన్ పరిధిలో సీసీ కెమెరాలు మొత్తం కొట్టుకుంటా ధన్ఫర్ం చేయడం జరిగింది సో దాంట్లో కూడా ఒక ముద్దా అనేటువంటి కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది ఈ అరెస్ట్ చేయడం వల్ల దాని దగ్గర కూడా మేము దాదాపు ఐదు సీసీ కెమెరాలు కూడా రికవరీ చేయడం జరిగింది వీళ్ళు అరెస్ట్ చేసాము రేపు గౌరవనీయుల కోర్టు ముందు హాజరు పెట్టి రిమాండ్ మార్చి థ్యాంక్ యూ